ఫ్రెండ్స్,
కొత్త తెచ్చుకొని మీ ఫ్యూచర్లో బాగా పేరు సంపాదిస్తారు.
గుంటూరులో వేంచేసి ఉన్న శ్రీ పద్మావతి గోదా సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానం,
అనుసరించి నవ్వించడం మిమిక్రీ అయితే, ఆ చుట్టూ ఉన్న వ్యక్తుల్ని, పరిసరాల్ని సరదాగా వివరిస్తూ కామెడీ సృష్టించడం మిమిక్రీ.
S V N colony, Guntur. Chinmaya function hall ఎదురుగుండా అద్భుతమైన శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానం.
ప్రత్యేకత. మరి ఈరోజు సరికొత్త మన ముందుకు వస్తున్నారు రమేష్ ఫ్రమ్ పరిగి.
Welcome Ramesh గారు.
జనరల్గా కామెడీ అంటే కించపరచడం అన్నట్టు అనుకుంటారు.
భక్తుల సేవలు అందుకుంటూ
ఒకరిని కించపరిచినప్పుడే మనకు కామెడీ వస్తుంది అనుకోవడం కాదు.
స్వామి అనుగ్రహాన్ని ప్రసాదిస్తూ అద్భుతమైన దేవాలయం.
వాళ్ళు నవ్వాలి, మనం నవ్వాలి, అది అది నా కాన్సెప్ట్ అండి. ఇద్దరు ఫ్రెండ్స్ ఉంటారు.
అందరూ తప్పక దర్శించాల్సిన దేవాలయం.
ఉంటారు, జాబ్ సెటిల్ అయిపోతారు, జాబ్ వస్తుంది, సెటిల్ అయిపోతారు. ఏం జాబ్ చేస్తున్నావు అంటే చెప్పాడు, ఏదో చేస్తున్నావు జాబ్ అని చెప్తాడు.
ఇక్కడ దేవాలయంలో
ఇంకో అతను నేను జాబ్ చేయాలి అని చెప్పేసి రోడ్డు బాగా తిరుగుతూ ఉంటాడు, ఎక్కడ జాబ్ దొరకదు.
పిరమిడ్ మోడల్లో కౌంటరు నిర్మాణం కూడా చాలా అద్భుతంగా ఉంది.
ఒక సర్కస్ నడుస్తుంది. సర్కస్ వచ్చేసి, ఏమన్నా నువ్వు జాబ్ చేయాలనుకుంటున్నాను, ఏదైనా సరే పని ఉంటే ఇప్పించండి అన్నాడు. సరే ఒకటి ఉంది, దేశం ఉంది, చేస్తావా నువ్వు?
శ్రీ మహాగణపతి ఆలయం, వెంకటేశ్వర స్వామి వారి ఆలయం, పద్మావతి గోదా దేవీల ఆలయం
ఒకవేళ చింపాంజీని నువ్వు చేయగలుగుతావా అన్నాడు. సరే చేస్తాను. చేస్తాడు, చింపాంజీ చేసింది సర్కస్కి వెళ్ళిపోతాడు.
చక్కటి కళాకృతులతో
అక్కడ ఇక్కడికి వస్తాడు, అందరు నవ్విస్తూ నవ్విస్తూ అటు ఇటు ఆడుకుంటూ ఉంటాడు.
ఎంతో రమణీయంగా అందంగా ఉంది.
అనుకోకుండా సింహం ఉన్న బొందకి వెళ్ళిపోతాడు.
అందరూ తప్పక దర్శించి స్వామి కృపకు పాత్రలు అవుతారని ఆశిస్తున్నాం.
అయ్యా అయిపోయిందా బాబు, నన్ను జీతం అనుకున్నా అనుకున్నాను, కానీ సింహం నన్ను ఈరోజు నా పని అయిపోయింది, ఇదే లాస్ట్ రోజు అన్నట్టు అనుకుంటాడు. సింహం వస్తాడు, ఓ అని సింహం వస్తాడు.
Okay, thank you.
అబ్బా అయిపోయింది నా పని.